నన్ను ఎవరైనా పొగిడినా సౌండ్ అది, ఎవరైనా విమర్శించినా అది సౌండే. ఈ రెండాటిని సమానంగా చూసుకోవాలి. ఈ రెండాటిని సమానంగా చేతకైతే మంచిదే, లేదా ట్రైనింగ్ అవ్వాలి. నేను ఎవరైనా పొగిడినా అది శబ్దమే, విమర్శించినా శబ్దమే. అందుకు దానివల్ల నువ్వు డిస్టర్బ్ కావాలకు ఏం లేదు అందులో. నీ మనసు వెళ్ళి గూట్లో పడిపోతుంది, లేకపోతే బాహ్యముఖానికి వస్తుంది. అదే భగవాన్ ఇదే చెప్పారు. ఏమి చెప్పారు? ఇదే ఒకటి, నువ్వు ఏ పని చెయ్యి, ఏ సాధన చెయ్యి, నువ్వు పూజ చెయ్యి, జపం చెయ్యి, ధ్యానం చెయ్యి, విచారణ చెయ్యి, మహర్షులతో సహవాసం చెయ్యి, గురువులు చెప్పింది శ్రవణం చెయ్యి, ఏది చెయ్యి ఒకటే. నీకు మోక్షం ఇచ్చేటప్పుడు, నీకు మోక్షం భగవంతుడు ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ఒకటే చూస్తాడు, అహంభావన ఉందా లేదా అది ఒకటే చూస్తాడు. నేను అక్కడ ఏదో గో మురికాలు తవ్వించానండి, ఇక్కడ ఏదో గోతులు చేయించాను, ఇక్కడ గోడలు కట్టించానండి, ఈ చూడవాడు. చేస్తే మంచి పనులు చెయ్యి, మంచి పనులు సత్కర్మ మంచిదే. కానీ మోక్షం ఇచ్చేటప్పుడు వాడికి ఆ జీవుడికి అహంభావం ఉందో లేదో చూస్తాడు. అహంభావం లేదనుకోని నీకు మోక్షం ఇస్తాడు, అహంభావం ఉందనుకోని పునర్జన్మకు పంపేస్తాడు. అంతే, ఇంక మిగతా ఏమీ చూడడు. నువ్వు సత్కర్మ చెయ్యి, మంచిది. ఆ సత్కర్మలు నీ వ్యక్తి భావన పోగొట్టుకోవాలి. నీ వ్యక్తి భావన అలా వదిలేసుకుని సత్కర్మ చేస్తే నీకు పుణ్యం ఇస్తాడు, కానీ జ్ఞానాన్ని ఇవ్వడు. పుణ్యాన్ని అనుభవిస్తే పోతుంది. పాప ఏమో దుఃఖ రూపంలో నశిస్తుంది, పుణ్యమేమో సుఖరూపంలో నశిస్తుంది. అది పోతుంది, ఇది కాల ప్రవాహంలో అది పోతుంది, ఇది పోతుంది. కాల ప్రవాహంలో మన శరీరాలే పోతున్నాయి కదా. సత్పురుషుడు సత్పురుషుడు సాధువు సాధువు అంటే ఎవడు అనుకుంటున్నాను? ఈ ఆత్మలకి ఆత్మ. నీకు నిజమైన బంధువు ఎవడంటే గురువే నిజమైన బంధువు. పెద్ద చుట్టం. ఏం చుట్టమ్మా? చుట్టాలందరిలోకి పెద్ద చుట్టం ఈ గురువే పెద్ద చుట్టం. వాడు ఆత్మలకి ఆత్మ.